అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే 12,500 రూపాయలనైతే డబ్బులు అయితే వేస్తుందండి. ఇక రైతులందరూ కూడా ఎంచక్క బ్యాంకుకి వెళ్ళి డబ్బులు అనేవి తెచ్చుకోవచ్చు. ఇక ఏ రైతులకు వేస్తున్నారు, ఎంతమంది రైతులకు డబ్బులు జమ అవుతుంది, ఏ జిల్లాల వారికి ముందుగా జమ చేస్తారనే వివరాలని కూడా ఇప్పుడే తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెంతో వీడియోలు వివరాలు తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి రైతుల ఖాతాల్లోకి 12,500 రూపాయలనైతే జమ చేయబోతున్నారండి. ఇక ఈ 12,500 కాదు, వారు ఇచ్చినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వస్తుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు మిచాంగ్ తుఫాన్ ప్రభావం వల్ల నష్టపోయినటువంటి రైతులు కానీ, అంతకంటే ముందే మనకు ప్రభుత్వానికి ధాన్యాన్ని ఎవరైతే అమ్మారో వారందరికీ కూడా కేవలం 21 రోజుల్లోనే రైతుల వాళ్ళు అమ్మినటువంటి ధాన్యాన్ని బట్టి వారికి డబ్బులు అయితే విడుదల చేశారండి. దాదాపు 2,000 కోట్ల రూపాయలను పండుగ కానుకగా విడుదల చేసి మరి కాసేపట్లో అయితే రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు పడనున్నాయి. ఇక ఈ డబ్బులు ఈ రోజు నుంచి బ్యాంకులు కూడా పనిచేస్తాయి కాబట్టి రైతుల ఖాతాల్లోకి పడిన వెంటనే కూడా మీరు బ్యాంకుకి వెళ్ళి డబ్బులు తెచ్చుకోవచ్చని కూడా చెప్పడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో వారందరికీ కూడా ఈ అమౌంట్ అయితే జమ అవుతుందండి. ఇక కేవలం 21 రోజుల్లోనే డబ్బులు వేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా హర్షమైతే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ మనకు కేవలం ఈ ధాన్యం సేకరణకు సంబంధించి 1,77,000 మంది ఖాతాల్లోకి 2,000 కోట్లు అయితే విడుదల చేశాము. మరి కాసేపట్లో డబ్బులు అయితే పడతాయి, మీరు బ్యాంకుకు వెళ్ళి తీసుకోండి అని కూడా రైతన్నలకైతే సూచించడం జరిగింది. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.